ఇల్లు కట్టకుంటే రిజిస్ట్రేషన్ రద్దు. గత ప్రభుత్వం పేదలకు ఇచ్చిన స్థలాలపై సీఎం చంద్రబాబు ఆదేశం. ఆ స్థలాలను ఎంఎస్ఎంఈలు, పరిశ్రమలకు కేటాయిస్తాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున లేఅవుట్లలో పేదలకు ఇచ్చిన స్థలాల్లో ఇల్లు నిర్మించకపోతే ఆ స్థలాల రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. సచివాలయంలో ప్రారంభమైన కలెక్టర్ల సదస్సులో సీఎం మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్మించిన లేఅవుట్లో పేదలకు కేటాయించిన స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలు చేసుకొని లబ్ధిదారుల రిజిస్ట్రేషన్ రద్దు చేసి ఆ స్థలాలను ఎంఎస్ఎంఈలు, పరిశ్రమలకు కేటాయించాలని ఆదేశించారు. వారికి ప్రత్యామ్నాయంగా మరోచోట ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. పేదలకు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో భూ లభ్యత లేకుంటే గ్రూప్ హౌసింగ్ విధానాన్ని అవలంబించాలని చెప్పేసి అన్నారన్నమాట. పట్టణ ప్రాంతాల్లో స్థలాలు కేటాయించగానే పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వాలని కూడా సూచించారు. అయితే ఇల్లు ఎవరైతే గత ప్రభుత్వం కేటాయించిన స్థలాలు ఇల్లు కట్టలేదో వారికైతే అక్కడ రద్దు చేసేసి ఆ స్థలాలు వేరే వాటికైతే ఇచ్చేసి వారికి ప్రత్యామ్నాయంగా మరో చోట ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే గత ప్రభుత్వంలో నచ్చక ఇల్లు కట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారి స్థలాలు రద్దు చేసి వారికి వేరే దుక్కునైతే ఇల్లు స్థలాలు 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో 2 సెంట్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.